Hello friends, this is Swapna Gajula. Welcome back to my channel Gajula Creations. చూడండి, ఇవి బళ్ళారి మేడం వాళ్ళు పంపించారని చెప్పాను కదా అండి. అందులో ఇవి నేను 5 5 6 6 శారీస్ చేస్తున్నాను. ఈ 5 శారీస్ అన్నీ కూడా టిష్యూ శారీస్ అండి. ఎంత బాగా వచ్చాయంటే టిష్యూ శారీస్ మీద కూడా ఇంత మంచిగా వస్తాయా అన్న అట్టుగా వచ్చాయన్నమాట డిజైన్స్. చూడండి, మీకు ఇది సిల్వర్ కలర్ దానిపైన పటోలా డిజైన్ అడిగారు. పటోలా డిజైన్లో కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అండ్ మెరూన్ తీసుకున్నామండి పటోలా డిజైన్. ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చింది. జనరల్గా అయితే టిష్యూ శారీ పైన అంత క్లియర్గా రాదు, బట్ చూడండి మీకు ఎంత నీట్గా కనిపిస్తుంది. ప్రింట్ అనేది చాలా బాగా వచ్చింది. అంటే ఇవి సపరేట్గా చేయడానికి రీజన్ ఏంటంటే టిష్యూ శారీస్ మీద కూడా స్క్రీన్ ప్రింటింగ్స్ ఇంత నీట్గా వేయొచ్చు అని మీకు తెలియడం కోసం అనేసి నేను ఇది సపరేట్ వీడియో చేస్తున్నానండి. ఇది చూడండి, ఈ శారీ కూడా టిష్యూ శారీనే అండి. ఇది కూడా సిల్వర్ కలర్దే. దీనికి ఏంటంటే చిన్నగా పైన కింద వచ్చేసి చిన్న పింక్ కలరు, మన ఏంటి ఏమంటారు, చిన్న బార్డర్ లాగా వచ్చింది. కూర అంచు అంటాం కదా, అలా వచ్చింది అనమాట. పింక్ షేడ్లో వచ్చింది. శారీ అంతా ప్లెయినే అండి, సిల్వర్ కలరే. దీనికి వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ వేసామండి. అది కూడా చూడండి కింద బార్డర్తో సహా వేసాము. పైన వచ్చేసి దీంట్లో colour combination blue and pink తీసుకున్నాను. చూసారు కదా, కింద బార్డర్ ఈ డిజైన్లో ఉన్న బార్డర్ కూడా నేను కింద వేసాము. ఎంత నీట్గా వచ్చిందంటే ఎంత బాగా కనిపిస్తుంది, నేను చెప్పడం కాదు, మీరు చూడండి టిష్యూ శారీస్ పైన అది ఎంత నీట్గా కనిపిస్తుంది ఆ ఫ్లవర్స్ అనేది. జనరల్గా కొన్ని శారీస్కి ఇలా అవుతుందండి, కిందకి వెళ్ళిపోతున్నాయి. బట్ ఈ శారీస్కి మేము ఎలా వేసామో అలానే ఉంది. చూడండి, ఇది పళ్ళు డిజైన్ వచ్చేసి పళ్ళులో కొంచెం పింక్ షేడ్ వచ్చింది ఈ ఒక్క శారీకి. దీనికి పింక్ కలర్ డిజైన్ వేసాం. మనం శారీలో ఏ కలర్ అయితే యూజ్ చేసామో, బట్ ఏంటంటే సింగిల్ కలర్తో వేసామండి. దీనికి మాత్రం బ్లూ అనేది యూజ్ చేయకుండా సింగిల్ కలర్ పళ్ళు కాంబినేషన్ వేసాము. ఇది కూడా ఎంత నీట్గా అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు టిష్యూ శారీస్ పైన ఎంత బాగా వస్తుంది అనేసి అసలు అనుకోలేదండి. చాలా ఏది కూడా డల్ అవ్వలేదు. కొన్ని టిష్యూ కాకపోయినా కొన్ని పట్టు శారీస్ అనేది కలర్ అనేది కిందకి దిగి, మేము వేసినప్పుడు కలర్ అనేది కిందకి దిగిపోతుందండి, దానివల్ల డల్ అవుతున్నాయి. కానీ చూడండి మరి ఈ శారీస్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది కూడా మనకు బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా టిష్యూ శారీనే అండి. కింద వచ్చేసి దీనికి gold colour and pink colour Kora border లాగా చిన్నగా వచ్చింది. పైన చిన్న బార్డర్, కింద కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి ఏంటంటే కింద బార్డర్లో కోర అంచు ఏది ఉందో అదే పింక్ అండ్ గ్రీన్ కలర్ వేసామండి. ఇది ఏం గ్రీన్ అంటే పెసర్ గ్రీన్ కలర్ అంటాం కదా, ఆ గ్రీన్ కలర్. అవుట్ లైన్ వచ్చేప్పటికి బ్లాక్ కలర్ ఇచ్చాము. ఇది పీకాక్ డిజైన్ అండి. ఈ డిజైన్ చాలా శారీస్కి వేసాము మేము. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంత టిష్యూ శారీ అయినా ఆ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అన్నది కూడా చాలా అంటే చాలా నీట్గా వచ్చింది చూడండి. మీకు పైకి లేపి చూపిస్తాను ఎంత బాగా వచ్చింది. కలర్ అనేది ఎగ్జాక్ట్ మేము ఏది వేసామో అట్లనే ఉందండి. ఈ శారీస్కి కలర్ అనేది కిందకి వెళ్ళలేదు. శారీస్ని ఫస్ట్ టైం ఏం చేయాలంటే ఒక్కసారి ఐరన్ చేసుకుంటే ఇంకా అలానే స్టిక్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇది పళ్ళు అండి. పళ్ళులో ఓన్లీ బ్లాక్ కలరే యూజ్ చేశాను. ఎందుకు అంటే శారీలో అవుట్లైన్ నేను బ్లాక్ ఇచ్చాను కదా, దీనికి మాత్రం బ్లౌజ్ అనేది పళ్ళు అనేది బ్లాక్ సింగిల్ కలర్తోని ఇలా పెద్ద పెద్ద మ్యాంగో అండ్ పీకాక్ ఉన్న డిజైన్ అనేది వేసాము. ఎందుకంటే శారీలో పీకాక్స్ వచ్చాయి కదా డిజైన్లో, దీనికి అలా దానికి మ్యాచ్ అయ్యేట్టుగా ఈ డిజైన్ వేసాము. ఈ థర్డ్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేప్పటికి, ఫోర్త్ శారీ వచ్చేప్పటికి చూడండి, ఈ శారీ కూడా పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది. మీకు డబుల్ షేడ్ కనిపిస్తుంది చూడండి. చూసారు కదా, దీనికి కూడా చిన్న కోరా ఉంచి వచ్చింది. ఈ డిజైను పీకాక్ డిజైన్స్ అండి, ఆల్ ఓవర్ బర్డ్స్ లాగా ఉంటాయి. దీనికి కూడా నేను కింద బార్డర్తో వేసాను. ఎందుకంటే ఈ శారీలో బార్డర్ రాలేదు కనుక ఆ డిజైన్లో ఉన్న బార్డర్ డిజైన్ వేసాము. దీంట్లో ఏం వేసానంటే peacock blue colour and ink blue, red, pink 3 కాంబినేషన్లో వేసామండి. ఇది కొంచెము అవుట్లైన్ డిజైన్ లాగా ఉంటుంది కనుక షైనింగ్ ఎక్కువ ఉంది కనుక మీకు కలర్ ఎక్కువ తెలియట్లేదు, బట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. పళ్ళులో చూసారా, ఇందాక పళ్ళులో వచ్చేసి ఇది వేరే డిజైన్ అండి, మ్యాంగో డిజైనే, కానీ ఇందాక వేసింది కాదు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, కొంచెం చేంజ్ ఉంటుంది అనమాట డిజైన్లో వచ్చేసి. దీనికి పీకాక్ గ్రీన్ కలర్ వేసాం, బార్డర్లో వచ్చేసి పళ్ళులో వచ్చేసి పీకాక్ డిజైన్ వేసాం. ఇది ఒక శారీ అండి. ఎంత బాగా అంటే చాలా అంటే చాలా నీట్గా వచ్చినాయి, అన్ని టిష్యూ శారీసే. ఇది చూడండి, ఇది కూడా గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో డబుల్ షేడ్లో ఉంది. దీనికి కూడా కింద వైపు కూర అంచు అనేది గ్రీన్ కలర్లో వచ్చింది. దీనికి చూడండి ఇలా ఇది డీర్స్ డిజైను ఎంత బాగా వచ్చింది. నేను చెప్పడం కాదు, మీరే చూస్తున్నారు కదా. చూడండి, దీనికి గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో వేసానండి. 2 కలర్ కాంబినేషన్స్ 3 వేసానండి. అవుట్లైన్ వచ్చేప్పటికి బ్లాక్ వేసాము. మీకు చూసారు కదా, డీర్స్ కానీ ఆ లీవ్స్ కానీ కలర్ అనేది ఏమాత్రం డల్ అయిందా, మేము ఎట్లా వేసామో అదే కలర్ ఉంది. కలర్ అనేది శారీకి కింద వైపు వెళ్ళిపోకుండా ఉన్నది. చూడండి ఎంత నీట్గా వచ్చింది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, కిందకి అస్సలు కలర్ అనేది రాలేదు. దీనికి ఇది ఒక డిజైన్ అండి. పళ్ళులో వచ్చేసి అంతా నేను ఆరెంజే వేసాను, ఎందుకంటే సింగిల్ కలర్లో వేస్తే బాగుంటుంది అనేసి ఆరెంజ్ కాంబినేషన్లో వేసాను. చూడండి, ఈ 5 శారీస్ కూడా అండి అన్ని టిష్యూ శారీసే. నేను చెప్పాను కదా వాళ్ళు 22 శారీస్ పంపించానని, అందులో వచ్చేసి ఆల్మోస్ట్ 5-6 శారీస్, ఈ 5 శారీస్ టిష్యూ అండ్ 3 శారీస్ ఆర్గన్జా పంపించారు. అవి ఇంతకుముందు వీడియోలో నేను మీకు చూపించాను అవి కూడా. ఇలా కనుక ఎవరికైనా స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ వేయించుకోవాలి అనుకుంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను. మేము వచ్చేసి ECIL హైదరాబాద్లో ఉంటామండి. లోకల్ వాళ్ళైతే మాకు ర్యాపిడో కానీ పోర్టర్ కానీ దీంట్లో పంపించవచ్చు. లేదు ఇంటికి వచ్చి డైరెక్ట్ వచ్చి ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చండి. నేను వేసిన కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ మీకు నచ్చినాయి కనుక ఒక లైక్ చేయండి. అలానే నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అవసరం ఉంది అంటే కనుక మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా friends? Thank you very much. Thank you.